ఈరోజు అయితే ఇంకోండి చూస్తున్నారు కదా, పుదీనా రైస్ అయితే చేశాను అనమాట. వీడియో అసలు అద్దరిపోయిందండి, చాలా చాలా బాగా వచ్చింది పుదీనా రైస్. అసలు సూపర్ టేస్ట్ గా ఉంది. ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసుకోవచ్చు పుదీనా రైస్. మీరు కూడా ఇంట్లో ట్రై. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. చెప్పే కదా మా అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో పుదీనా రైస్ అండి. పుదీనా రైస్ ఈరోజు బాస్మతి రైస్ తోటి పుదీనా రైస్ ఎలా చేసుకోవాలి సింపుల్ ప్రాసెస్ లో చూపిస్తా. ప్లీజ్ మీరు అందరూ ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బాస్మతి రైస్ అయితే నేను కప్పు కొలతలు ఒక కప్పు, రెండు కప్పులు. ఓకేనండి, శుభ్రంగా రెండు వరుసలు కడిగేసుకున్నాక ఇదిగోండి రెండు కప్పులు బియ్యం తీసుకున్నాక ఒకటి, రెండు, మూడు కప్పులు నీళ్ళు సరిపోతాయండి. శుభ్రంగా అయ్యి పొయ్యి మీద పెట్టేసుకుందాం మనం. పెట్టేసానండి పొయ్యి మీద రైస్. దీంట్లోకి ఒక హాఫ్ స్పూను నెయ్యి వేస్తండి. ఒక అర స్పూన్ నెయ్యి వేస్తే మనకు అన్నం బాగా వచ్చిద్ది పొడి పొడిలాడతా. ఓకే అండి, రెండు కప్పులు బియ్యానికి మూడు కప్పులు నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాము. మంచిగా ఉడుకుతుంది. ఇదిగోండి ఇంకా కొద్దిగా పొలుకుంది, ఆ నీరుకి ఆ పొలుక్కి సరిపోద్ది అనమాట. ఓకేనా? ఓకే అండి, అన్నం మనము ఇంకా అన్నం ఇంకా ఉడికి నీరు తీయాలి కదా. నీరు తీసే లోపల నేను ఒక కట్ట పుదీనాకు శుభ్రంగా కాడలు లేకుండా ఒలిచి పెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఇది ఇదిగోండి మిక్సీ వేసుకొచ్చుకున్నాము. శుభ్రంగా కడిగి ఒక కట్ట పట్టిద్ది, రెండు కప్పులకి ఒక కట్ట అంటే కప్పు పట్టిద్ది, కప్పు పుదీనాకు పట్టిద్ది కప్పుతోటి. ఓకేనా? ఇది ఒక్క చుక్క నీళ్ళు వేసి మిక్సీ వేసుకొచ్చుకుందాం మెత్తగా. ఓకేనండి, అన్నం అయితే పొరలిచ్చుకుందాం ఒకసారి. ఇదిగోండి అన్నం కూడా ఆవిరి తీసేసింది మనకి. అన్నం పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి అన్నం అయితే పక్కన పెట్టేస్తున్నాను. తాలింపుకి పొయ్యి మీద పెట్టేసుకుందాం ఇప్పుడు మనం. ఒక కళాయి అయితే నేతితో తాలింపు వేసుకుందాం అండి మనం అయితే. ఇదిగోండి ఒక నాలుగైదు స్పూన్లు దాకా పట్టిద్ది నెయ్యి. ఇదిగోండి. ఓకే అండి, నెయ్యి ఒక యాభై గ్రాములు సుమారు నెయ్యి వేసుకున్నాం కదా. మనం కావాల్సినవి తీసుకుందాం. ఇదిగోండి పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇంతవరకు తీసుకుందాము. ఓకేనండి, ఒక ఐదారు ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వేస్తుండే ముందు. ఓకేనండి, ఇప్పుడు ఫస్ట్ కరివేపాకు ఒక్కటి ఆపేసి జీలకర్ర, కరివేపాకు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు అన్నీ వేసేస్తున్నా అండి. ఇవి మంచిగా వేగాలి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పంటి కిందకు మనకి బాగుంటాయి అన్నమాట.
ఓకే అండి, వేగేటప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చి చీలు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా ఎర్రగా వేగాలండి. పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు మనకి మంచిగా ఎర్రగా వేగాలి. అవి వేగాక ఇప్పుడు కరివేపాకు, జీలకర్ర రెండు వేస్తున్నానండి. చిటచిట మోగుతుంది మనకి. ఇగోండి ఎర్రగా వేగినాయి చూసారా, బాగా ఇట్లా ఎర్రగా వేగాక జీలకర్ర కరివేపాకు రెండు వేసాను. ఇదిగోండి పుదీనా పేస్ట్. మనం పుదీనా పేస్ట్ శుభ్రంగా నేను ఇందాక మొత్తం మిక్సీ వేసుకొచ్చుకున్నా కదా, ఈ పుదీనా పేస్ట్ అనేది దీంట్లో శుభ్రంగా వేస్తండి. శుభ్రంగా వేగాలి. పుదీనా పేస్ట్ కూడా మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి మంచిగా. ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు పసుపు వేస్తండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను. మీకు ఇష్టం లేని వాళ్ళు పసుపు వేసుకోకపోయినా ఏం కాదు, దీంట్లో పసుపు ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పుదీనా రైస్లో కొంచెం ఉప్పు పట్టిద్దండి. మనం అన్నంలో ఏం ఉప్పు వేయలేదు కదా, ఒక నాలుగు స్పూన్లు, ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఉప్పు పట్టిద్ది. ఇదిగోండి రెండు మూడు స్పూన్లు ఉప్పు వేసాను నేనైతే. మూడు స్పూన్ల దాకా పట్టిద్ది ఉప్పు, ఉప్పు ఏమి ఎక్కువ అవ్వదు. ఒక అర స్పూన్ కారం వేసానండి. నేను పచ్చిమిర్చి వేసాను, మళ్ళీ కారం కూడా వేసాను. మీకు ఇష్టం లేని వాళ్ళు కారం వేసుకోక్కర్లేదు, పచ్చిమిర్చి సరిపోతుంది. మాకేంటంటే ఆ కారం సరిపోక నేను కొంచెం గడ్డు కారం వేసాను. ఇది బాగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. మీకు కుదిరితే దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోండి. నాకు కారం లేక అయితే నేను జీడిపప్పు వేయలేదు. ఇదిగో చూసారుగా, మంచిగా శుభ్రంగా నూనె పైకి తేలి నీళ్ళన్నీ ఈనిగిపోయినాయి శుభ్రంగా. అది కనిపిస్తున్నాయా మీకు? టైట్ అయిపోయింది పుదీనా. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకున్నాము. మంట సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు రైస్ మనం ఉడకబెట్టిన రైస్ ఉంది కదా, ఈ రైస్ అయితే మొత్తం వేస్తాను నేను. ఇప్పుడు హెవీ మంట పెట్టుకోవాలి రైస్ వేసాక. రైస్ వేసాక మంట హెవీగా పెట్టుకొని శుభ్రంగా చూస్తున్నారు కదా, మంట హెవీ మీద పెట్టుకోవాలి. రైస్ వేసాక మంట తగ్గించి పెట్టుకోకూడదు. చూస్తున్నారు కదండి, హెవీ మంట మీద శుభ్రంగా మనకి లోపల ఉన్న గ్రేవీ, పుదీనా గ్రేవీ అంతా రైస్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి మనం శుభ్రంగా. ఒక్క మెతుకు కూడా వైట్గా లేకుండా మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు పట్టిద్దండి ఇదంతా కలుపుకొని అడుగంటకుండా వేయించుకుంటూ ఉండాలి. మీకు వీలైనంత వెడల్పు కళాయి తీసుకోండి, అప్పుడు ఈజీగా అన్నం ఎరగకుండా మనకి రైస్ బాగా పట్టిద్ది పుదీనాకు అనేది. బాగా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇదంతా శుభ్రంగా మనకు కలిసిపోయేంత విధంగా బాగా హెవీ మంట మీద కలుపుకున్న తర్వాత మనం ఇంకా దీంట్లో ఇదిగోండి ధనియా పౌడర్ ఒక్క స్పూన్, ఎక్కువ వద్దండి, ఒక్క స్పూన్ ధనియా పౌడరు, వేయించిన జీలకర్ర పౌడర్ ఉంటే అదొక స్పూన్ వేసేసుకోండి, ఉంటే కొత్తిమీర వేసుకోండి ఫైనల్గా, ఓకేనా. ఇంకా నా కాడ కొత్తిమీర లేదు అందుకని వేయట్లేదు. ఇంక ఇప్పుడు ఇదైతే ఇంకా ఆపే ఆపేయచ్చు మనం పొయ్యి. చూసారా మొత్తం కలిసి మనకి మంచిగా గ్రీన్గా కలర్ఫుల్గా ఉంది, చూస్తున్నారు కదా. ఫైనల్గా ఇంకా అయిపోయిందండి మనకైతే శుభ్రంగా. ఇంకా పొయ్యి అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనం ఒకరు పెట్టేసుకొని తిందాము, ఓకేనండి. ఫైనల్గా నేనైతే ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. వేడి వేడిగా అసలు పొగలు వస్తుండే. అద్దరిపోయింది టేస్ట్, చాలా చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. పుదీనా రైస్ చాలా బాగుంది. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని. Thank you so much.